అద్భుతంగా దిగ్విజయంగా జాతర నిర్వహించుకోవడం జరిగింది. ఈ జాతరకు నిర్వహణ ఖర్చులకు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
కింది పెట్టు. కొంచెం కొంచెం కొంచెం
భట్టి విక్రమార్క గారికి, డిప్యూటీ సీఎం, ఫైనాన్స్ సెక్రటరీ గారికి, ఎంటైర్ మా క్యాబినెట్ అందరికీ కూడా, మంత్రులందరికీ పేరు పేరున ఎండోమెంట్, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా కొండ సురేఖ గారు, ఇతర మంత్రి మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో నిరంతరం కష్టపడ్డటువంటి ములుగు జిల్లా అధికార యంత్రాంగం, ములుగు మరి కలెక్టరు, ఎస్పీ, వారి వారి శాఖల అధిప అధికారులు అందరూ కూడా, శానిటేషన్ కావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు, అదేవిధంగా మరి ఐబీ కావచ్చు, ఉమెన్ అండ్ చైల్డ్ కావచ్చు, అన్ని రకాలు ఇటు రెవెన్యూ వాళ్ళు, ఇటు పోలీసు వాళ్ళు, దాదాపు ఇరవై శాఖల అధికారులందరూ కూడా అక్కడే ఉండి ఈ వారం పది రోజులు బాగా కష్టపడ్డారు.
పైకి.
రెండు నెలల నుంచి అయితే పోలీసు యంత్రాంగం, ములుగు జిల్లా పోలీసు యంత్రాంగం అంతా కూడా రోజు జాతర లాగానే భక్తులు వస్తుంటే, మరి ఇక్కడ గట్టమ్మ కాడి నుంచి మొదలు పెడితే అక్కడ మేడారం గద్దెల వరకు కూడా చాలా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ట్రాఫిక్ను ఎప్పటికప్పుడు క్రమబద్ధీకరిస్తూ కూడా చాలా కష్టపడ్డారు. సమ్మక్క సారలమ్మ సేవలో మరి ఈ జాతర విజయవంతంలో కృషి చేసినటువంటి అధికారులు, అనధికారులు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ నాయకులు, అను మన గిరిజన సంఘాలు, ఆదివాసీ సంఘాలు, ఇంకా అనేక రకాల సంఘాలు, దళిత సంఘాలు, బీసీ సంఘాలు, అన్ని వర్గాల కుల సంఘాలకు కూడా పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ గట్టమ్మ పూజారులు, అక్కడ సమ్మక్క సారలమ్మ, పగడ్దారాజు, గోవిందరాజు పూజారులు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క గొప్ప వైభవాన్ని ఎప్పటికప్పుడు బయటి ప్రపంచానికి చూపించినటువంటి పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా నేను అందరి భక్తులకు కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు మీరు అందరు ఎంతో సంతోషంతో కోట్ల మంది భక్తులు వచ్చిర్రు. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో అద్భుతంగా ఇంకా ఇప్పుడున్నటువంటి అనుభవంతో ఇంకా స్వాస్థ్య పనులు ఇచ్చి అద్భుతంగా నిర్వహించుకో నిర్వహించుకోవడం కోసం ఇప్పటి నుంచే ప్రణాళిక చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అద్భుతం అంటే అద్భుతం, నా కళ్ళ ద్వారా చూసిన అద్భుతం, నేను నిన్న చూసిన అద్భుతం. సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెల మీద నుంచి కదిలిస్తుంటే మరి వర్షపు జల్లులు కురిసి వాళ్ళు గద్దెల నుంచి కదిలి గేటు దాటిన తర్వాత ఆ వర్షం ఆగిపోయింది. అసలు ఏంటిది అనేది నేను ఇప్పటికి నన్ను నేను కూడా ప్రశ్నించుకుంటా ఉన్నాను. అంటే ఇంత